నమస్తే. మెగాస్టార్ చిరంజీవి తన అభిమానులను, తెలుగు రాష్ట్రాలను ఒక్కసారిగా సర్ప్రైజ్ చేశారు. ఎలాగంటే స్విట్జర్లాండ్ దావోస్లో మొదలైనటువంటి పెట్టుబడుల సదస్సులో ప్రత్యక్షమయ్యారు. పెట్టుబడుల సదస్సుకు చిరంజీవికి ఏమిటి సంబంధం అనే అనుమానం అందరికీ వచ్చింది. దానికి సమాధానం ఏమిటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు, ఉన్నతాధికారులతో పదిహేను మంది సభ్యుల బృందంతో దావోస్కు చేరుకున్నారు పంతొమ్మిదో తేదీ రాత్రి. అదే సమయంలో ఇక్కడ మన శంకర వరప్రసాద్ సినిమా కూడా రిలీజ్ అయ్యి బాగా పెద్ద హిట్ అనే టాక్ తెచ్చుకున్నది. సో ఆ ఆనందంలో చిరంజీవి ఏం చేశారంటే తన కుటుంబ సభ్యులందరితో కలిసి స్విట్జర్లాండ్కి వెళ్ళారు, కొద్ది రోజులు హ్యాపీగా ఉందామనేసి. ఈ విషయం ముందుగా రేవంత్కు తెలుసు. అందుకని చిరంజీవి స్విట్జర్లాండ్కు చేరుకోగానే రేవంత్ ఏం చేశారంటే చిరంజీవికి ఫోన్ చేశారు. దావోస్లో పెట్టుబడుల సదస్సులో తాను ఉన్నట్లు చెప్పి అక్కడికి రమ్మన్నారు. రేవంత్ ఫోన్ చేయగానే చిరంజీవి కూడా ఎంబటే దావోస్ చేరుకుని పెట్టుబడుల సదస్సులో పాల్గొన్నారు. అనేక మంది అంతర్జాతీయ పెట్టుబడుల వ్యాపారస్తులతోనూ పెట్టుబడిదారులతోనూ రేవంత్ సమావేశాల్లో చిరంజీవి కూడా పక్కనే కూర్చుని వాళ్ళతో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ సమావేశాల్లో కూడా మాట్లాడారు చిరంజీవి కూడా. తెలంగాణకు పెట్టుబడులు రావడంలో తనకు చాలా సంతోషంగా ఉందని, తాను కూడా భాగస్వామిని అవ్వడం మరింత ఆనందాన్ని ఇచ్చే విషయమని చిరంజీవి సందర్భంగా దావోస్లో చెప్పారు. కాబట్టి అంటే చిరంజీవి దావోస్లో ప్రత్యక్షం అవుతారనే విషయం చాలామందికి తెలియదు. చిరంజీవి సినిమా నటుడు, సినిమా షూటింగుల్లో బిజీగా ఉంటారు, అనేక దేశాల్లో తిరుగుతూ ఉంటారు. కాబట్టి విదేశాలకు వెళ్ళడం అనేది చిరంజీవికి కొత్త ఏమీ కాదు. అయితే ప్రపంచ ఆర్థిక సదస్సులో, అంటే ప్రపంచంలోని రకరకాల పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు పాల్గొనేటువంటి ప్రతిష్టాత్మక దావోస్ సమావేశంలో చిరంజీవి కూడా తెలంగాణ తరపున రేవంత్ బృందంలో పెట్టుబడుల ఆకర్షణలో భాగస్వామి అవ్వడమే చాలా ఆనందదాయకమని అభిమానులు కూడా సంతోషపడుతున్నారు. Thank you.